ఇషా అంబానీ పెళ్లి వేడుక ఎంత ఘనంగా జరిగిందో మాటల్లో చెప్పలేనిది. అంత గొప్పగా జరిగింది అంబానీ ఇంటి ఆడపడుచు పెళ్లి. అయితే బాలీవుడ్ నుంచి హాలీవుడ్ నుంచి అందరూ కూడా తరలి వచ్చారు. ఇక పెళ్ళి ఐదు రోజుల పెళ్ళి అని అంటుంటారు, కానీ ఇక్కడ పది రోజుల పెళ్లి జరిగిందండి. నిజానికి సంగీత్ నుంచి మెహందీ, అలాగే pre wedding, reception, engagement, reception అయితే దాదాపుగా మూడు రోజులు జరిగింది. మూడు సార్లు రిసెప్షన్ జరిగింది. ఇక పెళ్లి గురించి అయితే చెప్పనవసరం లేదు. ఇక అతిరథ మహారాజులైన వివిఐపీలే వచ్చి మగ పెళ్లి వాళ్ళకి భోజనం దగ్గర నుంచే వడ్డించారు. ఇక అసలు విషయానికి వస్తే పెళ్ళి అయినా ఒక గంట కూడా కాలేదు, ఈ ఇషా అంబానీ అలాగే ఆనంద్ పెరుమాళ్ మధ్య గొడవ వచ్చింది. అది దేనివల్ల వచ్చింది అనే విషయానికి వస్తే ఆనంద్ పెరుమాళ్ తల్లి ఈషా అంబానీకి ఏదో గిఫ్ట్ ఇచ్చినట్టు, ఆ గిఫ్ట్ కాస్త దానికి నచ్చకపోవడంతో అది కాస్త ఆనంద్ పెరుమాళ్కి చెప్పినట్టు, అయితే ఆనంద్ పెరుమాళ్ ఏదో ఒకటి తీసుకోవచ్చు కదా అని తను వారించడంతో ఇషా అంబానీకి అలాగే ఆనంద్ పెరుమాళ్కి మధ్య గొడవలు వచ్చాయి. అందుకని అందరూ చూస్తుండగానే మీడియాలో కెమెరా ముందు నించుండగానే ఆనంద్ పెరుమాళ్ ఈషా చేయి పట్టుకోగానే ఈషా విజిలించేసి మరీ బయటకు వచ్చేసింది. ఇదంతా నార్త్ ఇండియా అంటే నేషనల్ కెమెరాలకి చిక్కింది. ఇది కాస్త ఇప్పుడు వైరల్గా మారుతోంది. సో దీన్ని బట్టి అర్థమైంది ఏంటి అంటే వాళ్ళిద్దరి మధ్య పెళ్ళైన గంటకే సఖ్యత కోల్పోవటం. కానీ ఈ విషయం పెద్ద సీరియస్గా కాదా అంటే అవునని కొంతమంది, కాదని కొంతమంది అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా గొడవలు చిలికి చిలికి గాలివాన అవటం అనే విషయం మనం వినే ఉంటాం. అలా అవ్వకుండా ఈ నూతన దంపతులు హాయిగా ఉండాలని మనందరం కోరుకుంటూ, మీరేమైనా చెప్పాలి అనుకుంటే దయచేసి కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఎన్నో విశేషాల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.